pink కలర్లో ఉండే జామకాయలను తింటే కలిగే టాప్ ఐదు అద్భుతమైన ప్రయోజనాలు ఇవే. పింక్ రంగులో ఉండే జామకాయల్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది, కళ్ల సమస్యలు ఉండవు. పింక్ రంగులో ఉండే జామకాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. అందువల్ల వీటిని రోజూ తింటే కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. దీంతో హార్ట్ ఎటాక్ రాకుండా చూసుకోవచ్చు. ఈ జామకాయల్లో విటమిన్ సి కూడా ఎక్కువగానే ఉంటుంది. దీంతో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. పింక్ కలర్ జామకాయల్లో ఉండే బీటా కెరోటీన్ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అధిక బరువు ఉన్నవారు రోజూ పింక్ కలర్ జామకాయలను తింటే మంచిది. పింక్ కలర్లో ఉండే జామకాయలను తింటే కలిగే టాప్ ఐదు అద్భుతమైన ప్రయోజనాలు ఇవే. పింక్ రంగులో ఉండే జామకాయల్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది, కళ్ల సమస్యలు ఉండవు. పింక్ రంగులో ఉండే జామకాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. అందువల్ల వీటిని రోజూ తింటే కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. దీంతో హార్ట్ ఎటాక్ రాకుండా చూసుకోవచ్చు. ఈ జామకాయల్లో విటమిన్ సి కూడా ఎక్కువగానే ఉంటుంది. దీంతో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. పింక్ కలర్ జామకాయల్లో ఉండే బీటా కెరోటీన్ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అధిక బరువు ఉన్నవారు రోజూ పింక్ కలర్ జామకాయలను తింటే మంచిది.